ఘనంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తెలుగుయువత ఆర్గనైజింగ్ సెక్రటరీ చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామపాత్రుడు జన్మదిన వేడుకలు. జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కోలా లలితకుమారి దంపతులు. వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ తెలుగుయువత ఆర్గనైజింగ్ సెక్రటరీ, చింతలపాలెం గ్రామ సర్పంచ్, క్లస్టర్ ఇన్ఛార్జ్ మాకేన సీతారామపాత్రుడు నవీన్ పుట్టినరోజు వేడుకలు సోమవారం సందడిగా జరిగాయి. చింతలపాలెంలోని నవీన్ నివాసం వద్ద నిర్వహించిన వేడుకల్లో ఎమ్మెల్యే కోలా లలితకుమారి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్ దంపతులు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, నవీన్ యువసేన అభిమానులు ఆధ్వర్యంలో నవీన్ చేత కేక్ కట్ చేయించి సంబరాలు నిర్వహించారు. అలాగే మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, చింతలపాలెం సచివాలయ సిబ్బంది, పలువురు ప్రముఖులు నవీన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. పుట్టినరోజు సందర్భంగా చింతలపాలెం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో సుమారు 100 మంది విద్యార్థులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగానే సాయంత్రం ఎమ్మెల్యే కోలా లలితకుమారి దంపతుల చేతుల మీదుగా నవీన్ పుట్టినరోజు బర్త్డే క్యాలెండర్ని లాంచ్ చేశారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.